నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ తుఫాన్ గంట గంటకి మారుతున్న వాయుగుండం. మరి ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ముందస్తు జాగ్రత్తలు చర్యలు చేపట్టింది. ముంచుకొస్తున్న ముందు తుఫాన్ ప్రభావంతో అటు శ్రీకాకుళం నుండి ఇటు తిరుపతి వరకు అనేక జిల్లాల్లో గంటకి 80 నుండి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే జిల్లా కేంద్రాల్లో అన్ని కలెక్టర్ ఆఫీసుల్లో కంట్రోల్ రూమ్లు పెట్టారు, పోలీస్ అప్రమత్తమయ్యారు. అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, ఎక్కడైనా ఈ గాలులకి కరెంటు స్తంభాలు కానీ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడైనా ఇబ్బంది కలిగితే వెంటనే విద్యుత్ పునరుద్ధీకరణకు టీములను ఏర్పాటు చేశారు. అనేక జిల్లాల్లో ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు సమన్వయం చేసుకుంటూ ఆయా ప్రాంతాల్లో తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటే పల్ల ప్రాంతాల్లో ఉన్న ప్రజానికానికి ముందస్తుగా వాళ్ళని హెచ్చరిక చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం చూస్తే ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం గడిచిన 6 గంటల్లో గంటకు 5 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది ఈ తీవ్ర వాయుగుండం. మరో 12 గంటల్లో నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. మంగళవారం ఉదయానికి తుఫానుగా మారే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చాలా స్పష్టంగా గంట గంటకి అప్డేట్ ఇస్తుంది. ప్రస్తుతానికి చెన్నైకి 770 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 820 కిలోమీటర్లు, కాకినాడకి 810 కిలోమీటర్లు దూరంలో ఈ వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో రేపు అంటే సోమవారం నాడు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ పేర్కొంది. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా అధికారులు చెబుతున్నారు.
అదేవిధంగా ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, పల్నాడు జిల్లా, నంద్యాల, కడప, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ తెలుపుతుంది. మంగళవారం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఏఎస్ఆర్ జిల్లా, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు. కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు, బాపట్ల జిల్లాలో కూడా భారీ వర్షాలు మంగళవారం నాడు. బలమైన ఈదురుగాలులు, ప్రజలు ఎవరు కూడా బయటికి రాకుండా సాధ్యమైనంత వరకు ఇళ్లకే పరిమితం కావాలని, అత్యవసరం అయితే తప్ప రోడ్లపైకి రావద్దు అనేది అన్ని జిల్లాల యంత్రాంగం ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే జిల్లా అధికారులతో, మంత్రులతో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎప్పటికప్పుడే అప్రమత్తంగా ఉండాలి. మంత్రులు సోమవారం నుండి అన్ని జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ రూముల్లో కూర్చుని ఎప్పటికప్పుడే వాతావరణ పరిస్థితులను అంచనాలు వేసుకుంటూ ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలపైన అధికారుల్ని, రాజకీయ నాయకులను అప్రమత్తం చేస్తూ ప్రజలను ఏ ఏ ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది ఉందో అవన్నీ ముందస్తుగానే ఏర్పాటు చేయడానికి కూడా రేపటి నుండి అన్ని జిల్లా కేంద్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో మంత్రులు, అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉంటున్నారు. పోలీస్ టీంలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడైనా ఎలాంటి పరిస్థితులు కానీ, లేదా ఈదురుగాలు వాళ్ళు ఎక్కడన్నా పల్ల ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా లో లెవెల్ ఏరియాలో, అదేవిధంగా ఎక్కడైనా కొన్ని గృహాలు ఎక్కడైనా బలహీనంగా ఉంటే ఆ ప్రాంతాల ప్రజల్ని వెంటనే స్కూల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయబోతున్నారు. వాటికి కూడా అక్కడ తరలించడం కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ రోజు వరకు అంటే ఆదివారం వరకు అయితే వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ప్రశాంతంగా ఉంది. సోమవారం నుండి వర్షాలు స్టార్ట్ అవుతాయి. సోమ, మంగళ, బుధవారాలు ఈ 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అతలాకుతలం అయ్యే అవకాశం ఉందనేది వాతావరణ శాఖ చెబుతుంది. ఇప్పటికే రేపటి నుండి 3 రోజుల పాటు, 2 రోజుల పాటు విద్యా సంస్థలకి సెలవులు ప్రకటించారు. అన్ని శాఖల్లో పనిచేస్తున్న అధికారులు కూడా హెడ్ క్వార్టర్లు అందుబాటులో ఉండాలన్నారు. ఎవరు కూడా సెలవులు పెడతానికి లేదు. ఒకవేళ సెలవులు పెట్టినా అందరూ వెనక్కి వచ్చేసి విధుల్లో భాగస్వాములు కావాలి. ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలన్నీ కూడా సంసిద్ధంగా ఉన్నాయి.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.